భారతదేశంలో మరో భారీ దాడి కుట్రను ఛేదించిన J&K మరియు Haryana పోలీసులు. అక్టోబర్ ఇరవై ఏడున శ్రీనగర్లో జైష్-ఏ మొహమ్మద్ ఉగ్రవాద సంస్థ పోస్టర్లు కనిపించాయి. దర్యాప్తులో ఒక వ్యక్తి ఈ పోస్టర్లను అతికిస్తున్నట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా పోలీసులు కనుగొన్నారు. నవంబర్ ఆరున UP లోని సహారన్పూర్లోని అంబాలా రోడ్లోని ఒక ఆసుపత్రి నుండి ఆ వ్యక్తిని arrest చేశారు. ఆ వ్యక్తి పేరు ఆదిల్ అహ్మద్ రాథర్. దక్షిణ కాశ్మీర్లోని ఖాజీగుండ్ నివాసి. అతను అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అనంతనాగ్లోని ప్రభుత్వ వైద్య కళాశాలలో సీనియర్ రెసిడెంట్గా పనిచేశాడు. పోలీసులు జీఎంసీ అనంతనాగ్లో దాడి చేసి ఆదిల్ లాకర్ నుండి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ మరియు మందుగుండు సామగ్రిని కనుగొన్నారు. దర్యాప్తులో Haryana లోని ఫరీదాబాద్లో ఒక పెద్ద ఉగ్రవాద కుట్ర బయటపడింది. ఆదిల్ మిత్రుడైన ముజమ్మిల్ షకీల్గా గుర్తించబడిన మరొక వైద్యుడి వద్ద ఆయుధ సామగ్రి నిల్వ చేసినట్లు తెలుస్తోంది. ముజమ్మిల్ పుల్వామా నివాసి. అతను ఫరీదాబాదులోని అల్ ఫలాహ్ ఆసుపత్రిలో వైద్యుడిగా పనిచేస్తున్నాడు. ఫతేపూర్ తాగా వద్ద ప్రతిరోజు ముజమ్మిల్ షకీల్ నమాజ్ కోసం వచ్చే వ్యవసాయ భూమి వంటి ప్రదేశంలో దాచి ఉంచిన ఈ పేలుడు పదార్థాలు గుర్తించబడ్డాయి. J&K పోలీసుల బృందం, Haryana పోలీసులు జాయింట్ చర్యల్లో షకీల్ నుండి మొత్తం ఒక China star, Beretta pistols, A K fifty six, రెండు వేల తొమ్మిది వందల కిలోల IED తయారీ పదార్థాలు, మూడు వందల యాభై కిలోల అమ్మోనియం నైట్రేటు, అసాల్ట్ రైఫిళ్లు, మందుగుండు సామగ్రి, టైమర్లు కూడా స్వాధీనం చేసుకున్నారని పోలీసులు తెలిపారు. మరియు ఇదే కేసులో arrest చేయబడిన షాహీన్ కారులో ఒక ఏకే ఫార్టీ సెవెన్ లభ్యమైంది. దేశ రాజధానికి ఇంత దగ్గరగా భారీ మొత్తంలో పేలుడు పదార్థాలు ఎలా గుర్తించబడకుండా తరలించబడ్డాయనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.